Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. Friends, ఈరోజు మనం వంకాయ మామిడికాయ endu pakkela pulusu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వంకాయ మామిడికాయ endu pakkela pulusu వైట్ రైస్లోకి, జొన్న రొట్టెలోకి బాగా రుచిగా ఉంటుంది. ముందుగా మనం ఒక దబర తీసుకొని శుభ్రంగా ఎండు పక్కెలని కడుక్కోవాలి. ఆ తరువాత ఒక ఎర్రగడ్డని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ వెంటనే మామిడికాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ వెంటనే 2 మీడియం సైజు టమోటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా శుభ్రంగా కడుక్కున్న 250 గ్రాముల వంకాయలని కట్ చేసుకొని దబర్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకోవాలి. ఆ వెంటనే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తరువాత ఒక చిన్న గెంటి నిండా కారం వేసుకోవాలి. ఆ తర్వాత దబర్లో ఉన్న మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. దాని తర్వాత 50 గ్రాముల చింతపండుని నానబెట్టుకొని పులుసు వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. 2 గంటలు నూనె వేసుకొని వేడెక్కినాక ఒక చిన్న స్పూన్ నిండా మెంతులు వేసుకొని వేగనివ్వాలి. ఆ వెంటనే ఆవాలు జీలకర్ర వేసుకొని వేగనివ్వాలి. ఆ తిరగమాతని కూరలోకి వేసుకొని 15 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించాలి. తరువాత 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన వంకాయ మామిడికాయ endu pakkela pulusu రెడీ.